పాటుగా మరొక అంశం, హీల్ట్ పాలసీపై వెనక్కి తగ్గం, భూముల కన్వర్షన్ స్వచ్ఛందమే, క్లీన్ ఎన్విరాన్మెంట్ కోసమే హీల్ట్ పాలసీ, బేసిక్ తెలియకుండానే బీజేపీ బీఆర్ఎస్ విమర్శలు, గులాబీ అక్రమాలపై విచారణ, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు, శాసనసభలో IT ఇండస్ట్రీల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. ఎవరు మీరు వదులుతారు, ఇక వాళ్ళు చేస్తారు, ఇక మేము అందరం చూస్తాం, అది అయ్యే పని అనుకుంటుర్రా? మీరు అధికారం రాకముందుకు కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి అన్నారు. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు అయిందే 96,000 కోట్ల రూపాయలు. ఈ విషయానికి సంబంధించి మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది, అందరికీ తెలుసు కదా ఇది. హీల్ట్ పాలసీ విషయంలో ప్రభుత్వం ఏం చేస్తున్నది, దాంతోపాటు గత ప్రభుత్వానికి సంబంధించి కట్టడాలు కానీ తీసుకున్న నిర్ణయాలు కానీ విచారణలు ఎంతవరకు వచ్చినాయి, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అనేది Telangana ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏమైపోయింది మీది? బర్ల స్కామ్ అన్నాడు, గొర్రెల స్కామ్ అన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్ అన్నారు, దాంతోపాటు పరిశ్రమల స్కామ్ అన్నారు, దాంతోపాటు అన్ని రకాలుగా స్కామ్లు స్కామ్లు అన్నారు. ఏమైపోయింది ఈరోజు? ఆ స్కామ్ల పంచాయతీ ఏడబోయింది, ఎక్కడ దాకా వచ్చింది, ఏమైంది? దానికి ఏమైనా సమాధానం ఉన్నదా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక హీల్డ్ పాలసీ గురించి మనకు తెలియంది ఏమున్నది? రకరకాలుగా చెప్తారు, ఇక వీళ్ళకి నచ్చినట్టుగా చెప్తారన్న దీంట్లో ఏముంటుంది? ఇప్పుడు వీళ్ళు ఏ పాలసీ తీసుకొచ్చినా ఏ ప్రజల కోసం తీసుకొచ్చిందంటే ఏమన్నా నమ్మశక్యంగా ఉంటుంది. కానీ ప్రజల కోసం ఎంత మేరకు తీసుకొస్తారో తెలియదు, కానీ వాళ్ళ యొక్క స్వార్థాలు అయితే వెనక ఎట్లా అంటే చెట్టుకు వేర్ల లెక్క ఉంటాయి, మర్రి వేర్ల లెక్క ఉంటాయి వీళ్ళు. అది నేను చెప్పిన మాట కాదు, ఈ Telangana లో చాలామంది మేధావులు మాట్లాడుతున్న మాట అది నిజం. వీళ్ళు వెనక్కి దగ్గర ఏ విషయంలో కాదు, నువ్వు ఎట్లయినా చూసుకో, నువ్వు ఏమైనా చూసుకో, ఎట్లనైనా వీళ్ళు తగ్గే ప్రసక్తి లేరు, వీళ్ళు మీకు కనబడరు. అది Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంత సీన్ కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే Telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు చూసిన ప్రతి ఎపిసోడ్లలో కూడా మీరందరికీ సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది ప్రతి ఒక్కరు చూసే ఎపిసోడ్. ఇక్కడ కనబడుతున్న హీల్ట్ పాలసీకి సంబంధించి కూడా గదే జరుగుతున్నది. అంతకుమించి ఏం జరుగుతుందని నా తెలియని విషయమా, మనందరికీ తెలియని విషయమా? ఏముంటుంది Telangana రాష్ట్ర వ్యాప్తంగా గంతే జరుగుతుంది, అంతకుమించి ఏముంటుంది? ఇక దాంతోపాటు ఇంకొక అంశం కూడా చూడుర్రి. ఇక రెబల్స్ కు చెక్, పంచాయతీ ఎన్నికల సమయంలో ఇబ్బందులు, ఎంపీటీసీ జెడ్పీటీసీల విషయంలో ఆ పక్కా వ్యూహం, అందరికీ చెక్ పెట్టేలా ముందుకెళ్లాలనే నిర్ణయం, high command full support, full focus పెట్టాలనే క్షేత్రస్థాయిలో లీడర్ల వినతి, కొందరి తీరుపై అనుమానాలు, కోవర్ట్ ఆపరేషన్లకు ఛాన్స్ ఉందనే ఆందోళన, ప్లాన్ ప్రకారం ముందుకెళ్లేలా ఆపరేషన్ అడుగులు అంటూ కూడా ప్రధానమైన అంశం కనబడుతున్న విషయం తెలిసిన విషయమే. అయితే కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఏంది అంటే పక్కా ప్రణాళిక ప్రకారం వెళ్ళే అవకాశం ఉందంటే దీంట్లో ఒక మతలబు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 800 రోజులలో అంటే 2 సంవత్సరాల పైచిలుకులలో